నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా పత్తికొండలో MLA క్యాంపు కార్యాలయంలో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ చేసిన పత్తికొండ MLA K E Shyam Kumar, Kurnool MP Basipati Nagaraju. Pattikonda నియోజకవర్గంలోని 42 మంది బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 30,30,000 రూపాయలు మంజూరైంది. అందుకు సంబంధించిన చెక్కులను పత్తికొండ MLA K E Shyam Kumar MLA camp కార్యాలయంలో అందజేశారు.
అన్న చెప్పినట్ల గవర్నమెంట్ అల్లకల్లోలం ఉండే గవర్నమెంట్ని మనము మీరందరి సహకారంతో జగన్ ఇంటికి పంపించి చంద్రబాబు నాయుడు గారికి తీసుకొచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి చేతులెత్తి మొక్కుతున్నాము. ఎందుకంటే అన్న చెప్పినట్ల గవర్నమెంట్లో డబ్బులు అంటే పోయిన గవర్నమెంట్లో బటన్ నొత్తుతాను బటన్ నొత్తుతాను అని చెప్పి మొత్తం అప్పులు చేసుకుంటా పోయి లక్షల కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసినాడు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహాయంతో ఈ గవర్నమెంట్ ముందర తీసుకుని పోతున్నారు. మీరందరూ నోటీస్ చేస్తూనే ఉంటారు, ఆడవాళ్ళకి ఫ్రీ ఉచిత బస్సులు ఇచ్చినారు, దాంట్లో ఆడవాళ్ళకి ఫ్రీగా ఇచ్చినారని చెప్పి ఆటో వాళ్ళకి దెబ్బ పడుతుందని చెప్పి ఆటో మిత్ర కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డొక్కా సీతమ్మ ఇంటర్మీడియట్ స్టూడెంట్లకి ఆహార పథకం కూడా నడుస్తుంది. ఇట్లాంటివి ఎన్నో మనం చెప్పిన సూపర్ సిక్సే కాకుండా ఇంకా అధికంగా ఇంకా ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా పోతున్నారు. మరి ఈ రోజు ఈ 41 మందికి చెక్కులు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మొత్తము బిల్లులు రాకపోయినా కానీ ఏదో ఒక రూపంలో సహాయంగా చంద్రబాబు నాయుడు గారిని మనల్ని గమనించి, మన పరిస్థితి గమనించి ఆయన సహాయంగా ఆయన పంపించినాడు. దయచేసి మీ ఆశీర్వాదం చంద్రబాబు నాయుడుకి, ఈ గవర్నమెంట్కి ఎల్లప్పుడూ ఉండాలని చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you.